అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, చాలామంది ఎంత సంపాదించినా కూడా డబ్బులు అసలు నిలవట్లేదు అంటూ ఉంటారు.
నమస్కారం అండి.
డబ్బు స్థిరంగా నిలబడాలి, అలాగే ఆర్థికంగా ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఏం చేయాలంటారు?
ఆధ్యాత్మికంగా దైవపరంగా గణపతి ఆరాధన చేయటం వల్ల రుణ బాధలన్నీ తొలగుతాయి. తర్వాత మీకు డబ్బు అనేది సమకూరుతుంది. ఆయనకి మీరు మనకి నెలలో వచ్చేవి 2 చవితులు వస్తాయి, అమావాస్య వెళ్ళిన తర్వాత, పౌర్ణమి వెళ్ళిన తర్వాత. వాటిని మీరు చూసుకుని గణపతి ఆరాధన చేసి యథావిధిగా గణపతికి 108 గరిక పరకలతో వారికి అర్చన చేసి మూలమంత్రంతో యథావిధిగా ధూపదీప నైవేద్యాలు గనక చేస్తే క్రమేపీ మీకు రుణ బాధలు తొలగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అట్లాగే మీకు ఏదైనా రావాల్సిన డబ్బులున్నా కూడా వస్తాయి. లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. తర్వాత ఆర్థికంగా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా తొలగుతాయి. అప్పులు కూడా తీరే మార్గం ఉంటుంది. కాబట్టి గణపతి ఆరాధన చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైందండి. ఇలా ఆరాధన చేసి ఒక్కరోజు 2 రోజులు చేసి కాదు, క్రమేపీ చేస్తూ ఉంటే మనకి ఆ దైవానుగ్రహం అనేది కలుగుతుంది, మీరు పుంజుకుంటారు. ఆరాధించే విషయంలో మీరు గణపతిని ఇట్ట చవితి రోజున ఆరాధించాలి అనుకున్నప్పుడు పర్టికులర్గా మీరు 41 చవితులు లేకపోతే ఒక సంవత్సర కాలం ఇలా చేస్తాను అని ఒక అనుకుని ఆ రోజున మీరు ఆరాధించుకుని సంకల్పం చేసుకుని మీకుగా వచ్చి పూజా విధానం తెలుసుంటే కనుక అలా మీరు ఆరాధన చేసుకుని ధూపదీప నైవేద్యాలతో యథావిధిగా చేసుకుని, లేకపోతే ఒక బ్రాహ్మణ్ణి పిలుచుకుని చవితి పూజని మీరు ఆరాధించుకుని, మీకు వినాయక చవితి పూజలో కానీ మామూలు చవితి పూజలో కానీ మీకు ఒకటే తేడా ఉంది.
మనసులో అనుకుని ఆరాధించుకో.
వినాయక చవితి పూజలోనేమో మనం కథ చెప్పుకుంటాం, శమంతకమణి వృత్తాంతాన్ని మనం చెప్పుకుంటాము. ఇక్కడ మనం చెప్పుకోము, అదే పెద్ద తేడా. మీరు స్వయంగా వస్తే విధి విధానంగా మీరు చేసుకోవచ్చు, లేకపోతే బ్రాహ్మణ్ణి పెట్టుకుని మీరు చేసుకోవచ్చు. క్రమేకి మీకు ఈ ఆర్థిక సమస్యలన్నీ తీరుతాయి. ఆ రోజు నియమనిష్టలతో ఉండి చిన్న ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ వేయకుండా ఉండే ఆహారాన్ని తినాలి. అవే గణపతికి నైవేద్యం పెట్టాలి. ఏకభుక్తం ఉండాలి. సాయంత్రం చక్కగా చాపేసుకుని దిండేసుకుని పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. దాంపత్య నిషేధం. ఏ నోములు వ్రతాలు పూజలు చేసినా కూడా ముఖ్యంగా పాటించాల్సింది ఆ రోజున దాంపత్య నిషేధం కూడా ఉన్నది. ఇట్లా గమనించగా మీరు చేసుకుంటే మీకు సర్వసౌఖ్యాలు లభిస్తాయి.
చాలా బాగా వివరించారమ్మా, ధన్యవాదాలు.